ఈ వారం తులారాశి వారి ఫలితాల్ని పరిశీలించి చూస్తే గురువు అష్టమంలో ఉన్నాడు, శని ద్వాదశంలో ఉన్నాడు, రాహు ద్వితీయంలో ఉన్నాడు, కేతువు అష్టమంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని పరిశీలించి చూసినట్లయితే ఆటంకాలు కలిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. కుటుంబంలో అనైకమత్యం కనిపిస్తోంది. బంధుమిత్రులతో కొద్దిగా విరోధం కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. చిత్తా నక్షత్ర జాతకులకి కుటుంబంలో అనైకమత్యం ఇప్పటి నుంచే ప్రారంభమయ్యే సూచన ఈ వారంలో కనిపిస్తోంది. కాబట్టి జాగ్రత్తగా ఐకమత్యంగా ఉండేందుకు ప్రయత్నం చేసుకోవడం మంచిది. స్వాతి నక్షత్రం వారికి చేతిదాకా వచ్చినటువంటి శుభకార్యం మెల్లగా జారిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు మార్లు ప్రయత్నించుకుని ముడిపడేందుకు ముఖ్యమైనటువంటి ప్రయత్నాన్ని చేయాలి. విశాఖ నక్షత్రం వాళ్ళు తమ చుట్టూరా ఉన్నటువంటి వాళ్ళు తమని ప్రశంసిస్తూ ఉంటే చాలా గొప్పవాళ్ళం అని అనుకుంటారేమో, కానీ వాళ్ళని దూరం చేస్తున్నారు కుటుంబం నుండి అని మాత్రం జాగ్రత్తగా గమనించుకోగలగాలి. దైవపరంగా అయితే శ్రీ ఆంజనేయ స్తోత్రాన్ని పఠించడం మంచిది ఈ రాశివారు. ముఖ్యంగా వర్ష ఋతువు నడుస్తోంది కాబట్టి దేవతా వృక్షాలైనటువంటి మారేడు కానీ, అలాగే మోదుగ కానీ, రావి, వేప ఇలాంటి వృక్షాలు నాటడం దేవాలయాల్లో చాలా మంచిది. ఇక ఈ రాశివారు ఈ వారం అతి ముఖ్యంగా కోపానికి, పట్టుదలకి దూరంగా ఉండడం చాలా శ్రేయస్కరం.